స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల Suresh Babu గారు ఉన్నారు. నమస్తే Suresh Babu గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
ద్వాదశ రాశిలో భాగంగా జూన్లో కన్య రాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేయండి.
సో కన్య రాశి వాళ్ళకు కూడా చాలా బాగుందని చెప్పాలండి. ఒక్క కుజుడు తప్ప మిగతా అన్ని గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి వీళ్ళకి. ఇంకొకటి వీళ్ళకి కన్య రాశి వాళ్ళు కూడా షష్ఠగ్రహ కూటమి యొక్క ఇంపాక్ట్ పడి ఆపోజిట్ హౌస్లో ఎక్కువ ప్లానెట్స్ ఉండటం వల్ల ఇబ్బంది పడిపోయారు. అంటే అన్సర్టనిటీ ఎక్కువగా జరిగిందనమాట వాళ్ళకి. గోచారంలో ఎక్కువగా 7th హౌస్లో ఎక్కువ ప్లానెట్స్ ఉండకూడదు, కానీ వీళ్ళకి ఉండటం వల్ల కొంచెం ఇబ్బంది పడ్డారు. అయితే జూన్ మంత్ నుంచి వీళ్ళకి చాలా రిలీఫ్ అయితే వచ్చేస్తూ ఉంది అనమాట.
ఓకే.
సో మనం డీటెయిల్ కనుక చూసుకుంటే కన్య రాశి వాళ్ళకి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు అంతా మనకి కన్య రాశిలోనే ఉంటారండి. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి టో, పా, పి, పు, షం, నా, టా, పే, పో పేర్లంతా కూడాను మనకి కన్య రాశిలో ఉంటారు. గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే సూర్య సంచారం మిథున రాశిలో, బుధ సంచారం అగైన్ మిథున రాశిలోనే, శుక్రుని సంచారం మీన రాశిలోను, కుజుడు సింహరాశిలో ఉన్నారనమాట. అంటే ఇక 12th హౌస్లో కుజుడు ఉండటం వల్ల ఈ కుజుడు కొంచెం ఇబ్బంది పెట్టే పొజిషన్లో ఉన్నారు. 12th హౌస్లో ఏ గ్రహం ఉన్నా మంచిది కాదండి. అందులోని క్రూర గ్రహం ఉంటే అంత మంచిది కాదు. నెగిటివ్ సైడ్లో ఖర్చు అవన్నీ ఎక్కువ పెడుతూ ఉంటారనమాట. వీళ్ళకి ఇది ఒక్కటే కొంచెం డ్రాబ్యాక్, బట్ ఓవరాల్గా అన్ని విషయాల్లో చాలా బాగుంది. మనం సూక్ష్మ గోచారం, లఘు గోచారం ఉన్న ఒక కాన్సెప్ట్ కనుక చూసుకుంటే మన మహర్షులు ఇచ్చిన దాంట్లో చూస్తే 10th హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల బాగా కలిసి వస్తుందండి. ప్రొఫెషన్లో చాలా స్ట్రాంగ్గా ఉంటారు వీళ్ళు. ఏమంటారు, గెయిన్స్ ఆఫ్ లేబర్. మీరు ఎంతైతే కష్టపడతారో కష్టపడిన దానికి రిటర్న్స్ ఇమీడియట్గా వచ్చేస్తాయి. ఇది ఒక బెస్ట్ టైం మీరు ప్రొఫెషన్లో రిలేటెడ్లో ఈ మంత్ నెక్స్ట్ మంత్ ప్రొఫెషనల్ మ్యాటర్స్లో వీళ్ళది పైచేగా ఉంటుంది. ప్రమోషన్స్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, లేదంటే కాంట్రవర్సీ మ్యాటర్లు ఏమైనా ఉన్నా సరి చేసుకోవడానికి, జాబు మారటానికి మీకున్న టాలెంట్ అంతా ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్లో పెట్టి తద్వారా వీళ్ళు చక్కగా లాభం పొందే టైం ఇది. ఎనీథింగ్ అండి, ఈవెన్ పొలిటీషియన్స్ కానివ్వండి, లేదంటే బ్యూరోక్రాట్స్ కానివ్వండి, వీళ్ళంతా సూర్యుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మార్స్ 12లో ఇంట్లో ఉండటం వల్ల ఇది ఒక్కటి వీళ్ళకి కొంచెం డ్రాబ్యాక్. ఏమవుతుందంటే వ్యాధుల ద్వారా సఫర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా హాస్పిటల్స్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకళ్ళు, తద్వారా హాస్పిటలైజేషన్ ద్వారా ఖర్చులు ఎక్కువ పెరుగుతాయి అనుకోకుండా. లేదంటే ఆల్రెడీ హాస్పిటల్స్ అంటే బడ్జెట్ ఎక్కువగా షూట్ అవుతుంది అనమాట. తర్వాత వృధా ఖర్చులు, బట్ టోటల్గా ఖర్చు with respect to the hospitals కానీ నెగిటివ్ సైడ్లో ఎక్కువ ఉంటుంది. ఊహించిన విధంగా వెళ్ళిపోతూ ఉంటుంది. జాగ్రత్తగా ఫైనాన్స్ ప్లాన్ చేసుకోవాలి. తర్వాత ఓవరాల్గా కనుక చూసుకుంటే శుక్రుని వల్ల 8th హౌస్లో ఉండడం వల్ల సంపదలు, ధనం ప్రవాహం చాలా బాగుంటుంది. ఉన్న ఛాలెంజెస్ ఓన్లీ కుజుడు వల్ల హాస్పిటలైజేషన్స్, బిల్లులు తప్ప మిగతా అన్ని విషయాల్లో ఏ ప్రకారంగా చూసుకున్నా కానీ చాలా బాగుందని చెప్పుకోవాలి. మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే సూర్యుడు 10వ ఇంట్లో ఉండటం వల్ల ప్రొఫెషన్లో అనుకున్న పనులు చేసుకుంటారు. మనకి మహర్షులు ఏం చెప్తారంటే అర్ధసిద్ధి, ధనం వస్తుంది ప్రొఫెషనల్లో, సదా ఆరోగ్యం, ఆరోగ్యం బాగుంటారు, బంధుమిత్ర సమాగమ, అందరితో బంధువులతో కలిసి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ రాజదర్శన సల్లాపం అని చెప్తారు. తనకంటే పై అఫీషియల్స్ని కలవటము, ప్రమోషన్ తెచ్చుకోవటం, వీళ్ళకి కావాల్సిన బడ్జెట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అడిగి చేయించుకొని వాళ్ళతో చక్కగా మాట్లాడి కన్విన్స్ చేసుకొని అన్నీ సౌఖ్యంగా ఉండే టైం అని మనం చెప్పుకోవాలి. బేసికల్గా ప్రొఫెషన్. తర్వాత ఇంటికి సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంటికి వీళ్ళకి లాస్ ఆఫ్ కంఫర్ట్ చూపిస్తుంది. మనం మన సుఖంగా ఉండేది ఎక్కడంటే ఇంట్లో ఉంటాం, భార్య పిల్లలతో ఉంటాం కదా, అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మనం ఇందాక బిగినింగ్లో చెప్పుకున్నట్టు మార్చ్ వీళ్ళకి అంత సరైన టైం అంటే వీళ్ళు మార్చ్ వచ్చేటప్పుడు ఒక 30% గుడ్ చేస్తారు, కానీ ఒక 70% కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు. ఏ ప్రకారం అంటే ప్రవాసం ఖచ్చితంగా మకర రాశి వాళ్ళు కనుక చూసుకుంటే ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి. దాంతో కాకుండా వ్యాధి పీడ వీళ్ళకి లేదంటే బంధువులతో కానీ వచ్చేసి తద్వారా ధనక్షయం అవుతుంది, ఖర్చులు దాని ద్వారా అవుతుందన్నమాట. దేహ పీడ, వీళ్ళకి సంచారం ఎక్కువగా ట్రావెల్ చేయటము, లేదంటే ఫారిన్ వెళ్ళటము, ఇంకో చోట ఉండటం, వీటితో పాటు 12th హౌస్ని ఫారిన్ స్టే అంటారండి మనకి జ్యోతిష శాస్త్రంలో. ఏమవుతుందంటే మనం జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంట్లో ఉండటం ఎప్పుడు కంఫర్ట్ అండి, ఇట్స్ మంచి సైన్ అనమాట. ఎప్పుడైతే ఇల్లు వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోతున్నామో లేదంటే ఫారిన్ వెళ్ళిపోతున్నామో సంథింగ్ రాంగ్ ఉందన్నమాట. మన జ్యోతిష శాస్త్రం అలా చూస్తుంది. కానీ ఈ రోజులో ఏమైందంటే ఫారిన్ వెళ్ళటం ఒక క్రేజీగా చూస్తూ ఉంటారు.
లగ్జరీ అదే.
అదేమంటారంటే కలియుగ ప్రభావం అంటారు అనమాట. అందులో ఈ కలియుగంలో రాహు యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ మనం ఉండేదంతా రాహు ఇన్ఫ్లుయెన్స్లో ఉంటాం, అందుకని దాన్ని కూడా మనం యాక్సెప్ట్ చేయలేం కదా. వేరే యుగాలు మంచి అని కలియుగం మంచిది కాదన్న థాట్లో ఉండకూడదు. ఈ యుగ ధర్మం ప్రకారం ఇది రైట్, ఫారిన్ వెళ్ళటమే రైట్ అంతే కదా.
మరి
చీట్ చేసి చీట్ పడేది ఏముండదండి, it's all flow మాయా. మనం టీవీ చూస్తాం, కంప్యూటర్ చూస్తాం, మొబైల్ చూస్తాము, సినిమాల్లో చూసి ఫీల్ అవుతూ ఉంటాము. So this all because of Rahu యొక్క ఇంపాక్ట్ ఉండటం అన్నమాట. అందుకని వీళ్ళకి ఏమవుతుందంటే 12th హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే పూర్వకాలంలో మంచిది కాదు, కానీ ఈ కాలంలో అది మంచిది. అందుకని ఎవరైనా ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళు కానివ్వండి, ఇంకొకరికి వాళ్ళంతా బాగా కలిసి వచ్చేది పాజిటివ్గా ఉందని మనం చెప్పుకోవాలి. ధన ప్రవాహం అయితే ఖచ్చితంగా ఉంటుంది వీళ్ళకి, ఏ ప్రకారంగా చూసుకున్నా కానీ మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే,
అయితే వీళ్ళకి శుక్రుడు చాలా మంచి యోగ్యతను ఇస్తూ ఉన్నారండి. చూసుకుంటే వీళ్ళకి దుఃఖనాశ మహాసౌఖ్యం. ఇప్పటిదాకా వాళ్ళు ఏదైనా విషయం గురించి బాధపడుతూ ఉంటే ఖచ్చితంగా
దానికి సొల్యూషన్ దొరుకుతుందంటారా?
మనం ఏం చెప్పుకున్నాం అంటేనండి, శుక్రుడు వీళ్ళకి షష్ఠగ్రహ కూటమిలో ఏడో ఇంట్లో ఉన్నారు. శుక్రుడు ఏడో ఇంట్లో మంచిది కాదు. అందులోని పర్టికులర్గా with respect to the wife, with respect to the luxury, comfort, love, romance విషయంలో చాలా టఫ్నెస్ని ఫేస్ చేశారు వీళ్ళు. అందుకని ఎప్పుడైతే శుక్రుడు మారిపోతున్నాడో అప్పటిదాకా వాళ్ళు పడుతున్న ఏమైనా దుఃఖం ఉంటే అది అంతమైపోతుంది. దుఃఖనాశంత మహాసౌఖ్యం, కంఫర్టబుల్గా ఉంటారు. బంధుమిత్రులతో చక్కగా కలిసి ఉంటారు. రాజదర్శన మాప్తి, అగైన్ ఇక్కడ కూడా ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా అనుకూలంగా చూపిస్తూ ఉందన్నమాట. గవర్నమెంట్ ఆఫీస్ని కలవటము, లేదంటే పై బాసులను కలవటం, ఇలాంటి వాళ్ళని కలిసి తద్వారా అన్నీ సాధించుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ టైంలో మంచి ఫుడ్ కూడా వీళ్ళు ఎంజాయ్ చేస్తారు. సో మనం చూసుకుంటే సమరీ, అటు సూర్యుడు ఇటు శుక్రుడు మంచి యోగ్యతనిస్తూ ఉన్నారు. కుజుడు కూడాను అంత ఇబ్బంది పెట్టే పొజిషన్లో ఏమీ లేరు. బట్ ఓవరాల్గా కనుక చూసుకుంటే ఒక 70% చాలా బాగుంది. అంతకుముందు 2 months పడిన బాధల నుంచి చాలా రిలీఫ్ వస్తుంది.
సో మరి నక్షత్రాల ప్రకారం కూడా కలిసి వస్తుందా వీళ్ళకి?
నక్షత్రం ప్రకారం మనకి అంగగోచారం అన్న ఒక కాన్సెప్ట్ ఉందండి. మహర్షులు అద్భుతంగా ఇచ్చారు. ప్రతి నక్షత్రం కూడా ఎలా ఉందో మనం తెలుసుకోవచ్చు. మనం ఈ మేజర్ చేంజెస్ ఈ మంత్లో చూసుకుంటే కనుక ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి క్షేమంగా ఉంటారు, విదేశ గమనం ఉంది, సౌఖ్యం ఉంటుంది, పరవాసము, వస్త్రలాభం అంతా ఉంది. అయితే ఛాలెంజెస్ వీళ్ళకి దేహ పీడనము, రోగం, హెల్త్ కాంప్లికేషన్స్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా వెళ్ళిపోండి. అలా అని ఓవర్ ఎక్స్పెండిచర్ చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి 1-2 సార్లు పెద్ద పెద్ద సర్జరీలు ఏమైనా ఉంటే సెకండ్ ఒపీనియన్ తీసుకొని కరెక్ట్గా ముందుకెళ్ళాలి.
డెసిషన్ తీసుకోవాలి.
ఒక చిన్న ఎగ్జాంపుల్, యూఎస్ నుంచి ఒక క్లయింట్ ఫోన్ చేశారు. వాళ్ళకి ఆల్రెడీ స్టంట్స్ ఏవో ఉన్నాయంట, ఇంతకుముందు ఎప్పుడో చేసుకున్నారు. బట్ రైట్ నో మళ్ళీ డాక్టర్ ఏదో సజెస్ట్ చేశారంట. నన్ను అడిగి ఏమండి ఎలా ఉందని చూస్తే నేను ప్రశ్నాశాస్త్రం చూసి సెకండ్ ఒపీనియన్ తీసుకోండి, డైరెక్ట్గా వెళ్ళకండి అని చెప్పాను నేను. సో వాళ్ళు ఏమన్నారంటే, కాదండి యూఎస్లో చాలా స్ట్రాంగ్గా ఉంటాయి సిస్టమ్స్ అంతా, మన ఇండియాలో అలాగా ఉండదు, ఇక్కడ సెకండ్ ఒపీనియన్ ఆల్మోస్ట్ అవకాశం ఉండదు, ఆ పెద్ద హాస్పిటల్స్లో అంతా ఆన్లైన్ ఉంటుంది, ఇక్కడ మనం చూపించుకుంది వేరే డాక్టర్కి వెళ్ళిపోతే మళ్ళీ అక్కడ వాళ్ళకి తెలుస్తుంది, అది సమ్ సోషల్ ప్రిస్టేజ్ సంథింగ్ చెప్పుకొచ్చారు. Because I cannot go beyond of certain thing కదా, my job is to advise him, that's all, it's over. After 3 months తర్వాత మళ్ళీ మనం ఫోన్ చేశారు, ఏమండి మీరు చెప్పింది కరెక్ట్ అండి, మీరు సెకండ్ ఒపీనియన్ తీసుకోమన్నారు, నేను సెకండ్ ఒపీనియన్ రిజెక్ట్ చేశాను, కానీ నాకు అవసరం లేకుండానే సర్జరీ చేశారని రీసెంట్గా తెలిసిందండి. I'm going to sue the file legal cases అంతా. చూడండి, మన బాడీని మనం ఎక్స్పెరిమెంట్లుగా వాడుకుంటే ఎట్లండి.
ఇక్కడ నుంచి మనము ఫారెన్ కంట్రీస్కి వెళ్తాం, అక్కడ ఏదో మంచి జరుగుతుందేమో, ఇంకా the best of the best వైద్యం అందుతుందేమో అని. కానీ అక్కడే చాలా జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో, చాలా విన్నాను నేను కూడా, ఈవెన్ ఫ్యామిలీస్లో కూడా విన్నాను.
ఎవ్రీథింగ్ is a business అండి. ఇప్పుడు వాళ్ళకి అవసరం లేదు, ఏదో సైకలాజికల్ భయపెట్టేశారు, సర్జరీ అయితే చేశారు, వాళ్ళకి ఇన్సూరెన్స్లు అవన్నీ ఉంటాయి, చేతిలోంచి డబ్బులేం పోలేదు, ఓకే, ఎందుకంటే ఇన్సూరెన్స్ ఉంది. బట్ సఫర్ అయ్యేది మనిషి కదా. ఇది శరీరం వచ్చేటప్పటికి మనకి దేవుడిచ్చిన గొప్ప గిఫ్ట్ ఇదే కదా ఫస్ట్. ఇది లేకపోతే మనం ఎక్కడున్నాము. అది చాలా బాధ చేసింది నాకు. ఇంకొక విషయం ఏంటంటే, జ్యోతిష్ శాస్త్రం ఎంత కరెక్ట్గా చెప్తుంది, ఇది ఒక ఎవిడెన్స్, నాకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది కదా ఇలాంటి చెప్తే. సెకండ్ ఒపీనియన్ తీసుకోమని చెప్పేశాను. మళ్ళీ అతను 3.5 months తర్వాత మళ్ళీ తిరిగి ఎక్కడో అమెరికాలో ఉన్న అతను నాకు ఫోన్ చేసి మళ్ళీ చెప్పడం అంటే అది మీ ఫీడ్బ్యాక్ ఇస్తున్నానండి అని చెప్పారు అనమాట.
ఈ ఫాలోస్ my videos ఉండాలన్నమాట. సో వీళ్ళకి హస్త నక్షత్రం వాళ్ళకి క్షేమంగా ఉంటారు, పరవాసము వస్త్రలాభం ఉంది. బట్ వీళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్, హెల్త్ ప్రాబ్లం రెండు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మనకి దరిద్రము, దేహపీడనం రెండు చెప్తూ ఉంటారు. అలానే చిత్తా నక్షత్రం వాళ్ళకి క్షేమంగా ఉంటారు, పరవాసం ఉంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, వీళ్ళకి ఛాలెంజెస్ ఎక్కువగా ఉంటుంది. ఒకటి ఫైనాన్స్, రెండోది హెల్త్. హెల్త్ కూడా కొంచెం సీరియస్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేడీస్ పర్టికులర్గా చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో ఇది మనకి వీటితో పాటు ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి ధననాశనం, అనవసరంగా ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మిగతా నక్షత్రం వాళ్ళకి అంతైతే ఇంకా పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ లేదండి.
రైట్, మరి రెమెడీస్ ఏం సూచిస్తారు Suresh Babu గారు?
వీళ్ళకి సూర్యుని వల్ల కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉందండి. సూర్యుడు 10వ ఇంట్లో ఉన్నా కానీ 4వ ఇంట్లో ఉండటంతో కొంచెం ఫిజికల్గా హెల్త్ రిలేటెడ్ ఉండటంతో పాటు, బట్ మేజర్ డెసిషన్ ఎక్కడంటే అండి, 12th హౌస్లో కుజుడు ఉండటం వల్ల వీళ్ళు కందులు దానం చేయటం చాలా సింపుల్ అండ్ ఈజియెస్ట్ రెమెడీ. లేదంటే అట్లీస్ట్ కందిపప్పు దానం చేసినా కానీ ఈ రోజుల్లో ఎక్కువ కందులు దొరకట్లని కందిపప్పు చేస్తున్నారు. అంటే పరిహారాలు కూడా మోడర్నైజ్ అయిపోయినాయి అనమాట. సూపర్ మార్కెట్లో వెళ్ళిపోవటం, ఒక కేజీనో ఒక కేజీ టక్కన పిక్ చేసుకోవటం, అంది వేల వరకు ఇచ్చిపోవటం, దండం చేసుకొని వెళ్ళిపోవటం, అలా ఫాస్ట్గా చేయగలగాలండి. అంటే లేదంటే అన్ని చాలా పెద్దగా, అంటే మనం బిజీగా ఉంటాం ఉదయం నుంచి సాయంత్రం వరకు, టైం ఉంటుంది. ఉన్న టైం కూడా సాటర్డేస్ వీకెండ్స్లో ఉంటాం. ఇది కూడా ఫ్యామిలీతో ఉంటుంది, ఎక్కడ టైం ఉందండి. అందుకని ఈ రెమెడీ చాలా క్విక్గా చేయటం ఇంపార్టెంట్. వీటితో పాటు వీళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం చేయటం, మానసాదేవి స్తోత్రం అని ఉంటుందండి, అది చదవటం కనుక చేస్తే చాలా బాగుంటుంది. మిగతా అన్ని విషయాల్లో ఇంకా ఎవరైనా గనక ధనానికి ఇబ్బంది పడుతున్న కుబేరు పాశుపతం చేపించుకోవటం, తర్వాత కొంతమందికి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య సరైన అవగాహన లేకపోవటము, లేదంటే పెళ్ళిళ్ళు ఏదన్నా లేట్ కావటం, దోషం ఏమైనా ఉంటే కనుక మనకి కన్సల్ట్ అయితే ఒకసారి జాతకంలో చూసి ఏమైనా దోషాలు అవన్నీ ఉంటే చూపించుకుంటే వాళ్ళకి అన్యోన్య దాంపత్య పాశుపతం కానీ వర పాశుపత అభిషేకాలు ఇవి చేయించుకుంటే బాగుంటుంది.
రైట్, సో కన్యా రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉంటుందో తెలియజేశారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.